అంటే ఆయన వస్తే మీరే ఆ పార్టీకి వెళ్తానని చెప్పారు కదా.
అయ్యా
ఆయన వచ్చి ఉంటే మీరే ఆ పార్టీకి వెళ్తానని చెప్పారు.
పార్టీకి వెళ్తాం ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ గారు మీ మీ ఇంటికి వస్తే కలవడానికి ఒప్పుకున్నారు కదా.
చెప్పాం కదా సార్, వారు రాకపోతే నేను ఏం చేయమంటారు నన్ను?
సినిమా వాళ్ళు ఆరు నెలల సంవత్సరానికి వస్తారంటున్నారు కదా.
అంతే అండి. ఇప్పుడు మనిషిని ట్రై చేయాలి, ట్రైనింగ్ ఇవ్వాలి సార్. ట్రైనింగ్ ఇవ్వడం కోసం నేను అనుకున్నాను సార్. ఏ ఆశ లేకుండా మీ పార్టీలోకి వస్తాను, మీ పార్టీ బలపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్, రెండు వేల పద్దెనిమిదిలో కవర్ చేశాను సార్. మీ ఆఫీస్ మాకు అప్పచెప్పండి, మీరు హైదరాబాద్లో విజయవాడ ఉండటం కాదు, ఎన్టీ రామారావు గారు లాగా రథం తెక్కండి, గ్రామాల్లో టూర్ అంతా నేను ప్లా ప్లాన్ చేస్తాను. పది మంది మీకు ఉంటాం, ఒక జిల్లాకి ఇద్దరు చెప్పున ఇప్పుడు తెచ్చుకుంటాం, జిల్లాలో ఎవరెవరితో మాట్లాడాలో చూసుకుంటాను, అవసరమైతే నేను వెళ్ళి వారిని అడుగుతాను, మీ రూట్ తయారు చేస్తాను. హైదరాబాద్లో ఉంటే కుదరదు, విజయవాడలో కుదరదు, తిరగండి అని చెప్పి చెప్పాను సార్. అయ్యా పార్టీ ఆఫీస్ ఆఫీస్ చెప్పడానికి అది కూడా చెప్పాను సార్. మీ కాఫీ కదా, మీ మంచిని కూడా నాకు వద్దు, మీ ఎవరు తాగం, మా ఖర్చులతో మేము ఉంటాం, వారానికి ఐదు రోజులు సర్వీస్ చేస్తాం. రెండు వేల పద్దెనిమిది పెట్టాను సార్, చలనం లేదు సార్. మళ్ళీ మొన్న చూశాను సార్. అయ్యా మనుషులు మోల్డ్ చేయొచ్చు సార్, చేద్దాం అనుకున్నాను సార్ నేను, అంకట్లేదు సార్. అయ్యా నేను రాలేదంటారు, నేను ఎందుకు వస్తాను సార్? వాళ్ళు రావాలి, వచ్చి అడిగితే నేను సర్వీస్ చేస్తాను. ఆయన సినిమాలు చెప్పాను, మీకు సినిమాలు హీరో, రాజకీయాలు నేను హీరో, నేను వాళ్ళ వాళ్ళ పిచ్చం కోసం వెళ్ళను సార్. రాజశేఖర గారి కుటుంబం చరిత్ర గారి కుటుంబం, చంద్రబాబు నాయుడు గారు సీనియర్ రాజకీయవేత్త, వారి దగ్గరికి వెళ్ళాను, బాలయ్య గారు ఆహ్వానం మేరకండి వీరి దగ్గరికి వచ్చాను. అయ్యా అంతే తప్ప వారి దగ్గరికి నేను వెళ్ళండి, వారు వచ్చి అడిగితే నేను చేస్తాను, వెళ్తాను. ఓకే సార్,
చిరంజీవి ప్రజారాజ్య పార్టీ పెట్టారు, కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. ఇప్పుడు ప్రజా ఇప్పుడు జనసేన పార్టీ ఏ విధంగా ఉండబోద్ది అంటారు?
క్లోజ్ క్లో క్లోజ్ అయిపోతుంది సార్. ఏమన్నా క్లోజ్, ఇంకే పార్టీ వెళ్ళడానికి ఏముండదు సార్, ఏమన్నా సరికి ఏముండదండి. అయ్యా ఏముండదు చూద్దరు. కానీ సినిమా వాళ్ళు, సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్. మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, ఇది పాలసీ సార్. ప్రేమాభిమానం ఉండవు సార్. ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ నాయ రాజకీయ గౌరవిస్తాడు సార్. సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుని గౌరవించరు సార్. వారు ఏదో అతిథులు అనుకుంటారు సార్. ఏంటి ఎవరికి అతిథులు? ఎవరికి సార్ అతిథులు? ఫ్యాన్స్కి అతిథులు. మీకు నాకు కాదు కదండి. ఏదో మేము దైవాన్ని సంబుతులు అనుకుంటారు వాళ్ళు.
పార్టీలో కలిసిపోద్దంటారా, క్లోజ్ అయిపోద్దంటారా?
క్లోజ్ అయిపోతుంది సార్, ఏమనుమాలేదు సార్.
సీనియర్ నేతగా పవన్ కళ్యాణ్కి ఎలాంటి సూచన సలహాలు ఇస్తారు?
నేను ఎందుకు ఆ మనిషిని, ఇంకా ఆ మనిషి పటుత్వం తెలిసిపోయింది కదా సార్. ఇంకా ఆ మనిషి గురించి నేను ఎందుకు మాట్లాడతాను, వారి గురించి మాట్లాడను. ఓకే సార్, నమస్తే సార్.
Okay sir.